మీడియా సోదరులకి, అదేవిధంగా మన ఎంవీ అధికారులకి, పోలీస్ అధికారులకి, ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఈ రోజు జాతీయ రహదారి భద్రోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మోటార్ వెహికల్ అధికారులు కానీ ట్రాఫిక్ పోలీస్ అధికారులు ఒక అవగాహన ర్యాలీ పెట్టడం జరిగింది. ప్రజలందరికీ కూడా హెల్మెట్ ధరిస్తే ఏ విధంగా ప్రాణహాని లేకుండా ఉంటుంది అనే దానికి ఒక అవగాహన ర్యాలీ. మనం ఇప్పుడే మన గవర్నర్ సీనన్న గారు చెప్పిన విధంగా ఒక హెల్మెట్ ధరించి రోడ్డు యాక్సిడెంట్ జరిగినప్పుడు ప్రాణహాని అనేది నివారణ కట్టొచ్చు. అదే విధంగా గంజాయి మత్తులోనో డ్రింక్ మత్తులోనో డ్రైవింగ్ చేసినప్పుడు యాక్సిడెంట్లు జరిగి మన ప్రాణాలు పోతే మన కుటుంబానికి కాపాడేదానికి ఎవరుండరు. కాబట్టి ఇది అందరూ కూడా యువత గమనించాలని కూడా కోరుకుంటున్నా. అదే విధంగా ఎన్డీఏ కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కానీ, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, వీరి యొక్క ముగ్గురు దీంట్లో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే రోడ్లు దెబ్బతినిందో ఆ రోడ్లన్నీ కూడా గుంతలు పూడ్చడం జరిగింది. అది కాకుండా ఎన్ఆర్జీఎస్ తరపున కూడా పల్లెటూరులో ఉన్న చోట ప్రతి చోట కూడా సీసీ రోడ్లు వేసి ఆ సీసీ రోడ్ల ద్వారా కూడా ఎక్కడ కానీ సౌకర్యం లేకుండా యాక్సిడెంట్ లేకుండా కూడా ఈ రోజు జరుగుతా ఉంది. చంద్రగిరి నియోజకవర్గంలో కూడా సుమారు ఈ రోజు 60 కోట్లకి ఎన్ఆర్జీఎస్ తరపున, అదే విధంగా 2,70,00,000 రూపాయలు ఆర్ఎన్బి తరపున కూడా జరిగింది. అదేవిధంగా తిరుపతిలో కూడా మున్సిపాలిటీలో కూడా సీనన్న గారి నాయకత్వంలో మొత్తం జరుగుతా ఉంది. ఈ 6 నెలల్లో ఈ రహదారుల పైన జరిగే యాక్సిడెంట్ నివారణ కట్టేదానికి చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ కూటమిలో ఏ విధంగా జరుగుతుంది దీనికి నిదర్శనం తెలియజేసుకుంటూ మీ ద్వారా ప్రజలందరికీ కానీ చంద్రగిరి కానీ తిరుపతి నియోజకవర్గం ప్రజలకందరికీ పేరు పేరున విన్నపం, మనం ప్రాణాలు మనం కాపాడుకుందాం. హెల్మెట్ ధరించి ప్రతి ఒక్కరు కూడా ధరించిన వారికి కూడా అవగాహన కల్పించే విధంగా మనం ముందుకు పోవాలని కూడా మీ ద్వారా కూడా కోరుకుంటున్నాం.